కాసేపట్లో మాజీ ముఖ్యమంత్రి గులాబీ దళపతి తెలంగాణ భవన్ నుంచి బస్సు యాత్ర ప్రారంభించనున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మరికొద్దిసేపట్లో భారాస కార్యాలయం నుంచి మనకు బస్సు యాత్ర అనేది ప్రారంభమవుతుంది. నేటి నుంచి మే 10వ తేదీ వరకు కూడా ఈ బస్సు యాత్ర కొనసాగుతుంది. అంటే సరిగ్గా 17 రోజుల పాటు ఈ బస్సు యాత్ర అయితే కొనసాగుతుంది. భారాస అధినేత కేసీఆర్ ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి ఆ తర్వాత అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించి అక్కడి నుంచి ఆ తర్వాత కొద్దిసేపు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలతో సమావేశం అవుతారు. అక్కడి నుంచి సరిగ్గా 1 గంట సమయంలో ఇక్కడ నుంచి బస్సు యాత్రగా బయలుదేరుతారు. ఇక్కడ నుంచి నేరుగా మిర్యాలగూడకి వెళ్తారు. మిర్యాలగూడలో ఒక కార్నర్ రోడ్ షో ఉంటుంది. అక్కడ నుంచి దాదాపు మే 10 వరకు అంటే 17 రోజుల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగుతుంది. మెదక్లో ఈ బస్సు యాత్ర ముగుస్తుందని కూడా ఈ భారాస నేతలంతా కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి పార్లమెంటు సభ్యులను గెలిపించడమే లక్ష్యంగా పార్టీ ఈ యాత్ర కొనసాగుతుందని కూడా చెప్తున్నారు. ప్రతిరోజు కూడా ఉదయం రైతులతో సమావేశం అవుతారు. వాళ్ళకున్న సమస్యల్ని కూడా ప్రస్తావిస్తారు. ఆ తర్వాత సాయంత్రం సమయంలో అయితే ఈ కార్నర్ సమావేశాలు కూడా వీళ్ళు అడిగి తెలుసుకుంటుంటారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ సభలు ప్రతిరోజు ఒక పార్లమెంటు నియోజకవర్గంలో 2 అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేస్తూ యాత్ర కొనసాగుతుందని కూడా చెప్తున్నారు. అయితే ఈ యాత్ర పొడుగునా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఈ భారాస నేతలు కూడా పక్కా ప్రణాళికాబద్ధంగా కూడా ఏర్పాట్లు చేసినట్టు కూడా చెప్తున్నారు. ఇక్కడే బస్సు కూడా ఉంది. మరికొద్దిసేపట్లోనే మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కేసీఆర్ ఇక్కడికి వచ్చి ఈ బస్సు యాత్రను ప్రారంభిస్తారు. అయితే ఇక్కడ అడుగుదాం సార్, ఈ బస్సు యాత్ర ఎట్లా ఉంటుంది, రూట్ మ్యాప్ ఎలా ఉంది,
బస్సు యాత్ర అండి ఈ రోజు 2 గంటల నుంచి చక్కగా చౌటుప్పల్ మీదుగా భువనగిరి చౌటుప్పల్ మీదుగా చక్కగా మిర్యాలగూడ పోతుంది. మిర్యాలగూడ ఈ రోజు మీటింగ్ అయిన తర్వాత సాయం నైట్ సూర్యాపేటకు వస్తుంటది. సూర్యాపేట నుంచి ఇక ప్రతిరోజు ఒక్కొక్క పార్లమెంట్ ఏరియా చూసుకొని దాదాపు మే 10th వరకు కంటిన్యూ ఉంటుంది ప్రోగ్రామ్ కేసీఆర్ గారిది. గతంలో అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి చేస్తున్న అవినీతి అంటే అవినీతి సారీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే
యాత్ర విశేషాలు ఏంటి, ఏ ఏ అంశాలను?
అదే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు అయితే ఎలక్షన్ టైం లేదు వాగ్దానం చేసిన 6 గ్యారంటీలు 13 అంశాలతో కూడిన 6 గ్యారంటీలు అయితే అమలు కాలేదు. ఏ గ్యారంటీ అమలు కాలేదో ఆయన వివరిస్తూ ప్రజలకు కాంగ్రెస్ చేసిన మోసాలను వివరిస్తూ ప్రజలను చైతన్యవంతులు చేసి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కొట్టేసే విధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బయలుదేరుతుండండి.
ఇది మొత్తానికైతే ఇక్కడ ఉన్న ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల అమలు సాధ్యాసాధ్యాలను అవి ఎంతవరకు సాధ్యం అది అమలు చేశారనే దాని మీద ప్రస్తావిస్తే, అదేవిధంగా ప్రతిరోజు 2 అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసే యాత్ర కొనసాగుతుంది. మే 10 వరకు అంటే సరిగ్గా 17 రోజుల పాటు కూడా యాత్ర కొనసాగుతుందని చెప్తున్నారు. యాత్రను ఆద్యంతం అందరినీ కలిసే విధంగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్య నేతల్ని కావచ్చు, ప్రజల్ని కావచ్చు, రైతులను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని కావచ్చు, అన్నిటిని కూడా ప్రస్తావిస్తూ యాత్ర ముందుకు సాగుతుందని కూడా చెప్తున్నారు. ఈ యాత్రలో ప్రధానంగా అయితే ఈ రోజు మిర్యాలగూడలో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మెదకులో అయితే ఇది ముగుస్తుందని కూడా చెప్తున్నారు. ఇప్పటికే బస్సు ఇక్కడికి చేరుకుంది. ముఖ్య నేతలంతా కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. ఎమ్మెల్యేలు అయితే మాగంటి గోపీనాథ్, అదేవిధంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళంతా కూడా ఇక్కడికి చేరుకుంటారు. ఈ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా ఇక్కడికి చేరుకుంటారు. మనం చూడవచ్చు విజువల్స్ లో బస్సు యాత్రకు సంబంధించినటువంటి బస్సును సిద్ధం చేస్తున్నారు. ఇక్కడికి రివర్స్ లో బస్సును అయితే తీసుకొస్తున్నారు. మరొక పక్క బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం అంతా కూడా పండుగ వాతావరణం అయితే నెలకొంది. కోలాహలంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో కోలాహలంగా మారిపోయింది. ఈ ముఖ్యమైనటువంటి ద్వారాలకు కావచ్చు, గేట్లకు కావచ్చు, ఈ పూలతో అలంకరించారు. ఒక పండగ వాతావరణంలో యాత్రను కొనసాగించే విధంగా వీళ్ళంతా కూడా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నారు. సరే, ఈ బస్సు యాత్రకు సంబంధించినటువంటి విషయాలు ఎట్లా ఏ ఏ అంశాలను స్పృశిస్తూ ముందుకెళ్తారు?
ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ పార్లమెంటు పోటీకి సంబంధించినటువంటి యొక్క ఎలక్షన్ సంబంధించినటువంటి ఒక ప్రచారానికి బయలుదేరుతా ఉన్నారు. తెలంగాణ భవన్ నుంచి వారి యొక్క తెలంగాణ ప్రగతి రథంలో నాయకులందరి యొక్క తోడ్పాటుతోటి ఇవాళ ముందుకెళ్తారు. తెలంగాణ నుంచి పార్లమెంటులో తెలంగాణ గొంతుకై నిలిచేది బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు మాత్రమే. గత 10 సంవత్సరాలుగా కూడా పార్లమెంటులో తెలంగాణకు సంబంధించినటువంటి అనేక విషయాలను ప్రస్తావించింది కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలే. విభజన చట్టంలో అనేక హామీలు ఇచ్చినా కానీ నరేంద్ర మోదీ ప్రభుత్వం వాటిని పూర్తి చేయలేదు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కానివ్వండి, లేకపోతే ఐటీఐఆర్ని మళ్ళీ సాధించే విషయంలో కానివ్వండి, తెలంగాణకు ప్రాజెక్టులకు ఏదో ఒక దానికి జాతీయ హోదా ఇవ్వడం కానివ్వండి, ఏ అంశానికి సంబంధించి కూడా బీజేపీ నుంచి కూడా ఒక కేంద్ర మంత్రి ఉన్నారు, నలుగురు ఎంపీలు ఉన్నారు, సాధించలేకపోయినారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కూడా వాళ్ళు కూడా నోరు మెదపకుండా కూర్చున్నారు. తెలంగాణ కోసం కొట్లాడగలిగేది, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేది మరి వాళ్ళ బీఆర్ఎస్ ఎంపీలే. కాబట్టి ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్ లో తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ దళం బీఆర్ఎస్ పార్టీ మాత్రమనే విషయాన్ని కేసీఆర్ గారు మరి వాళ్ళ నియోజకవర్గాల వారీగా చేస్తున్నటువంటి రోడ్ షోలలో ప్రజలతోటి వాళ్ళ నేరుగా వారు సంభాషిస్తారు, నేరుగా వారిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ అన్ని అంశాలని పోయిన 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేసింది, తెలంగాణ రాష్ట్రం యొక్క అన్ని వర్గాల యొక్క సంక్షేమ అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అదేవిధంగా ఇవాళ బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణ ప్రజల గొంతుకగా పార్లమెంటులో ఉందన్న విషయాన్ని, ఉంటుందన్న విషయాన్ని వారు స్పష్టీకరిస్తారు. అదే సమయంలో ఇవాళ కంటోన్మెంట్ లో కూడా ఒక ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. ఒక ప్రత్యేకమైన పరిస్థితులలో కంటోన్మెంట్ లో ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ స్పందన అపూర్వంగా ఉంది, భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. ఈ అన్ని అంశాలను కూడా ఇవాళ కేసీఆర్ గారు వారి యొక్క బస్సు యాత్రలో ప్రస్తావిస్తారు.
బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి కేసీఆర్ గారు ఎప్పుడు చేరుకుంటారు? ఎప్పుడు ఈ యాత్ర ప్రారంభమవుతుంది? బస్సులో ఎంతమంది వెళ్తారు?
కొద్దిసేపట్లో కేసీఆర్ గారు తెలంగాణ భవన్కు వస్తారు. ఎంపిక చేసినటువంటి కొంతమంది నాయకులు వారి వెంబడి పూర్తి స్థాయిలో ఈ మొత్తం బస్సు యాత్ర అయ్యేంత వరకు కూడా ఇవాళ మిర్యాలగూడలో స్టార్ట్ అయ్యి సిద్దిపేటలో ముగుస్తుంది. అప్పటి వరకు కూడా ఈయన ఎంపిక చేయబడిన నాయకులు వారితో పాటు ఉంటారు. అనేక విభాగాలుగా మీడియా అనుకోండి, లేకపోతే మిగతా సభా ఏర్పాట్లు అనుకోండి, పోలీస్ తోటి లైజనింగ్ అనుకోండి, శాంతి భద్రతలు అనుకోండి, అనేక అంశాలకు సంబంధించినటువంటి ఒక టీంని ఇప్పటికే ఆయా నాయకులకు బాధ్యతలు అప్పగించారు. వారు పూర్తి సమయము వారితో పాటు ఉంటారు. మిగతా వాళ్ళు నియోజకవర్గాల్లో సమన్వయం చేస్తారు.
ప్రతి పార్లమెంట్ లో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్ని కవర్ చేస్తుంది? ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని సభలు ఏర్పాటు చేస్తారు?
ఇప్పుడు దగ్గర దగ్గరగా మీకు నాకు తెలిసి ప్రతిరోజు కూడా 2 నుంచి 3 రోడ్ షోల్లో ప్రసంగించే విధంగా ఏర్పాట్లు చేశారు. దాదాపు అన్ని నియోజకవర్గాలు, హైదరాబాద్ మల్కాజ్గిరి ప్లానింగ్ దీంట్లో ఉన్నట్టు లేదు, కానీ మిగతా తెలంగాణలోని అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలను చుట్టి వచ్చే విధంగా ఈ యొక్క యాత్ర ఉంటుంది. ఒక ఆసక్తి ప్రజల్లో ఉంది, ఒక స్పందన ప్రజల్లో ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఈ 4 నెలల్లో పూర్తి స్థాయిలో పరిపాలన అస్తవ్యస్తమైపోయింది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే అన్ని రకాలుగా రాష్ట్రం సుభిక్షంగా ఉండే ఒక ఆలోచన విధానం ఇవాళ ప్రజల్లో ఉంది. ఆ విధంగానే ఇవాళ అన్ని పార్లమెంటు నియోజకవర్గాలను చుట్టి వచ్చే విధంగా కేసీఆర్ గారి యొక్క మరి ఈ బస్సు యాత్ర ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, కార్యకర్తల్లోనే కాకుండా నాయకుల్లోనే కాకుండా ప్రజల్లో ఒక ఆసక్తి నెలకొంది. కాబట్టి ఆ ఎగ్జైట్మెంట్, ఆ ఉద్వేగము కేసీఆర్ గారు మళ్లీ ప్రజల్లోకి పూర్తి స్థాయిలో ఇవాళ ఒక పోరాట స్ఫూర్తితోటి ప్రజల్లో, క్యాడర్లో అందరిలో స్ఫూర్తి నింపేగా తెలంగాణ అస్తిత్వం కోసం బీఆర్ఎస్ పార్టీ ఉంది అని చెప్పే విధంగా.
చివరిగా రైతులతో కూడా ప్రతిరోజు సమావేశం అవుతున్నట్టు ఏ ఏ అంశాలని అక్కడ ప్రస్తావిస్తారు?
ఇవాళ మీరు చూడండి, తెలంగాణలో పోయిన 10 సంవత్సరాల్లో రైతు హాయిగా ఉంటే నీళ్లు ఇచ్చాం, ఉచిత కరెంట్ ఇచ్చినాం, పండిన ప్రతి గింజను కూడా కల్లాలు ఏర్పాటు చేసి మరి వాటిని కొని 15 రోజుల్లోగా ఎటువంటి దళారులు, ఎటువంటి దఫ్తర్లు, ఎటువంటి సమస్యలు లేకుండా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేశాం. ఇవాళ కల్లాలను పట్టించుకునేవాడు లేడు, ఇవాళ రైతుల యొక్క గోసను పట్టించుకునేవాడు లేడు, రైతుల ఆత్మహత్యలు అవుతా ఉన్నాయి, పంటల ధాన్యం ఆల్రెడీ కల్లాల్లోకి వచ్చి ఉంది, దాన్ని కొనేవాడు లేడు. ఈ రకంగా ఇబ్బందులు ఉన్నటువంటి సమయంలో రైతు నాయకుడిగా, రైతు ప్రేమిగా, రైతు పక్షపాతిగా మన మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఇవాళ కల్లాల దగ్గరికి వెళ్తారు, రైతులతో సంభాషిస్తారు, అన్ని వర్గాలతో సంభాషిస్తారు. రైతుల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కూడా వారి యొక్క పర్యటన ఉండబోతోంది.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే 17 రోజుల పాటు కొనసాగేటువంటి బస్సు యాత్రకు సంబంధించినటువంటి బస్సు అయితే ఇక్కడికి చేరుకుంది. మనం చూడొచ్చు. ఇక్కడే కేసీఆర్ ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ నుంచి వ్యూ కనబడే విధంగా ఉంటుంది. అయితే మొత్తానికైతే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మరికొద్ది క్షణాల్లోనే మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇక్కడికి బీఆర్ఎస్ భవన్ కి చేరుకుంటారు. ఆ తర్వాత ఇక్కడ